అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎంపీడీవో కార్యాలయంలో శనివారం గుత్తి మండలం ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం యూనిట్ ఎన్నికలను ఎన్నికల అధికారి జి. శ్రీధర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. గుత్తి యూనిట్ సంబంధించిన నూతన పంచాయతీ రాజ్ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం సమావేశానికి జిల్లా పరిషత్ అనంతపురం యూనిట్ కార్యవర్గ సభ్యులైన లెక్కల శ్రీనివాసులు, మల్లికార్జున, భాస్కర్ రెడ్డి, కిషోర్ కుమార్ హాజరయ్యారు. President B. Sivaprasad, vice president M. Rammohan, general secretary S. Harinath, joint secretary A. Jayaprada, treasurer C. Sudarshan Reddy, జిల్లా కౌన్సిలర్ 1 సి. మురళీధర్, జిల్లా కౌన్సిలర్ 2 డి. లక్ష్మీదేవిలను గుత్తి యూనిట్ నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ మినిస్టీరియల్ పాల్గొన్నారు.
సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి సార్. ఒకటి president, vice president, general secretary, joint secretary, treasurer, జిల్లా కౌన్సిలర్ 1, జిల్లా కౌన్సిలర్ 2, మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela TV channel. Thank you.